నమో గణపతయే నమః. ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయై ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. హలో అండి, welcome back to our channel. ఈరోజు వినాయక చవితి రోజు వీడియో అండి ఇది. వినాయక చవితి రోజు నేను ఏమేం పనులు ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వినాయక చవితి ముందు రోజే నేను పత్రులన్నీ మా చుట్టుపక్కలే బోల్డ్ కోసుకొచ్చాను కదండి, అవన్నీ ఇలా భద్రపరుచుకున్నాను. కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఫ్రిడ్జ్లో పెట్టాను, కొన్ని బయట పెట్టాల్సినవి బయట పెట్టేశాను అనమాట. ఇంకా పండగ రోజు విషయానికి వస్తే మా వారికైతే ఇలా పాల వెళ్ళి సెట్ చేయమని చెప్పాను. ఆయనేమో పాలవెల్లి కట్టడంలో బిజీగా ఉన్నారనమాట. మనం ఒక్కలమే అంటే రెండు వైపులా చేయలేమండి. యాక్చువల్గా నేను ముందు రోజు ఏ పండగకైనా ఏమైనా పనులు చేసుకుంటాను, కానీ మంగళవారం వచ్చింది ముందు రోజు, అందుకని చెప్పేసి ఇంకా పాలవెల్లి అవేమి నేను కట్టలేదనమాట. ఆ రోజే ఇంకా పండగ రోజే అన్నీ చేసుకున్నాను. ఇక్కడ ఉండ్రాల పాయసం చేద్దామని చెప్పేసి ఒక పక్క వెసరు పెట్టుకున్నాను పిండి కోసం. అలా ఉండ్రాళ్ళు చప్పగా ఉండకుండా కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటాయి ఉండ్రాళ్ళు. తర్వాత ఇంకా బెల్లం ఏదైనా కొత్త కుండ, మనం ఆల్రెడీ ఇంట్లో వాడింది కాకుండా ఇలా కొత్తది వాడితే మంచిది కదా అని చెప్పేసి ఒక చిన్నదైతే అన్నిటికీ పనికొస్తుందని చెప్పేసి మొత్తం ఇలాగా తరిగేస్తున్నాను అనమాట. తరిగేసి మనం ఒక బాక్స్లో కానీ ఒక సీసాలో కానీ ఎత్తుకున్నాం అనుకోండి, దాచుకున్నాం అనుకోండి, మనకు అది ఈ పూజ రోజు దేనికైనా వంటలకి దేనికైనా ఉపయోగపడుతుంది అనమాట. మనం నిత్యం వాడేది కాకుండా ఇలా చేసుకుంటే, ఇలా నేను ఎప్పుడు తెచ్చినా నీట్గా ఇలాగైతే మొత్తం తరిగేసి ఒక బాక్స్లో పెట్టుకుంటాను. మేము టీకి కూడా ఇలాగే వాడతామండి, ఇదే బెల్లాన్ని టీకి కూడా వాడుతుంటాము. మేము అసలు పంచదార వాడకుండా ఎక్కువ శాతం ప్రతిదానికి బెల్లమే వాడతాం పంచదార ప్లేస్లో. అందుకే నాకు ఈ బెల్లం తరగడం అలా అలవాటు అయిపోయిందనమాట. ఈజీగా తరిగేస్తాను ఆ చాకుతో. తర్వాత ఇది పూజ కోసం అని మాత్రమే ఈ బాక్స్లో పెడుతున్నాను. ఇది రోజు ఇంకా ఏమేమి వంటలు చేసినా ఏదైనా ఈ వినాయక చవితి ఈ మూడు రోజులు ఉంచుతాను అనమాట మా ఇంట్లో విఘ్నేశ్వరుడిని. ఈ మూడు రోజులు ఏమైనా ప్రసాదాలకి అన్నిటికీ పనికి వస్తుందని చెప్పేసి ఈ బాక్స్లో పెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. మనకి ఇది పూజ కోసం అనమాట. ఎప్పుడంటే అప్పుడు ఇంకా అది అలా సరిపోతుందిలేండి, ఎక్కువ ఏమి స్వీట్లు తినేరు కదా. నేను ముందే పిండి ఆడించి పెట్టుకున్నానండి ఒక వారం రోజుల క్రితమేని. దానికోసం ఇంక ఇలా మొత్తం అంతా మరి చూపించలేదండి. ఇలా పిండి అయితే ఒక్కబోస్తాం కదండి, ఉడకబోయడం కాకుండా ఉక్కపోయడం అని అంటారనమాట దీన్ని. ఉడకబెడతాం పిండిని, అలా పెట్టేసి ఆ మూత పెట్టేస్తే ఇంకా అది అలాగా కొద్దిసేపు మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం చపాతీ పిండిలాగా చక్కగా చేత్తో మర్దనా చేసుకుని కలిపేయడం. ఇంకా మా వారు అలాగా పాలవెల్లి ప్రిపేర్ చేస్తే ఇంక నేను కిందన ఇంకా చక్కగా ఇలాగా పసుపుతో అలికి ముగ్గు పెట్టాను. పిండి మరీ మెత్తగా ఉండడం వలన ముగ్గు అయితే గీత చక్కగా రాలేదు, మధ్య మధ్యలో బ్రేక్ అయిపోయింది అనమాట.
ఎలాగైతే నేను అలా పెట్టేసానులేండి. బియ్యపిండి ముగ్గుంటే మంచిది కదా. ఓన్లీ బియ్యపిండి, అందులో పచ్చిపిండి, అందులో బాగా మెత్తగా ఉందన్నమాట. దాంతో మనము గీత గీసేటప్పుడు బాగా రాదు. ఇంకా నేను ఇక్కడ పర్యావరణ హితంగా మట్టి వినాయకుడు, ఇంకా ఎటువంటి ప్లాస్టిక్ పువ్వులు అవి డెకరేషన్కి కూడా వాడకుండా బంతి పువ్వులు నేను ఆదివారమే తెప్పించానండి. ఆదివారం ఆ మొత్తం ఆ పువ్వులన్నీ డెబ్బై రూపాయలకి వచ్చాయండి. మేము విడి పువ్వులు తీసుకొచ్చి అలా దండలు కట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక ఇక్కడ మోదకాల కోసం అని చెప్పేసి కొబ్బరి బెల్లము కలిపి అలాగా పెట్టానండి స్టవ్ పైన. కొబ్బరి బెల్లం అలా ఉడికించేసి నౌజులాగా చేసి దాన్ని మధ్యలో ఆ ఉండ్రాళ్ళకు పెట్టాం కదండి, ఆ పిండి మధ్యలో పెట్టి మోదకాలు తయారు చేస్తామన్నమాట. అది కూడా పెట్టాను, అలా చూస్తూ ఉండండి. వివరంగా అంటే అందరికీ వచ్చినవే కదా అని చెప్పేసి నేను వివరంగా పెట్టలేదు. దట్టు ఇప్పుడు ఇందులో వివరంగా పెడితే కనుక వినాయక చవితి తర్వాత కదా నేను ఈ వీడియో పోస్ట్ చేస్తాను, ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపుతారని నేను అనుకోవట్లేదు. అందుకని చెప్పేసి నేను అలాగా అక్కడక్కడ అలా చూపిస్తున్నాను అనమాట. ఆవేళ అసలు ఫుల్గా వీడియో తీయడానికి కూడా నాకు అంత తీరిక లేదండి. ఏదో అలాగ కెమెరా పెట్టేసి అలాగ వదిలేయడం, మధ్య మధ్యలో ఆఫ్ చేసేయడం అలా చేశాను. అందుకే ఎంతవరకు అయితే అంతవరకు మాత్రమే పెట్టగలిగాను అనమాట. ఇంకా స్టవ్ పైన పాలు పెట్టి పాలు మరిగిన తర్వాత మా వారు ఉండ్రాళ్ళు చుట్టారనమాట, చిన్న చిన్నవి. ఆ ఉండలు ఇందులో వేసాను పాలుల్లో. పాలలో వేసి ఉడికిస్తే ఆటోమేటిక్గా ఆ ఉండలు గట్టిపడిపోయి చాలా రుచిగా ఉందండి ఈ పాల ఉండ్రాళ్ళు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఈ ఈ ప్రాసెస్లో చేయడం వలన. దీనికి రెండు రకాల ప్రాసెస్లు ఉన్నాయిలేండి. అయితే ఎప్పుడైనా చేయాలంటే మాత్రము వినాయక చవితి ముందు చేసేసి పెడితే ఎవరికైనా మన వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈసారి నుంచి అలా చేయాలి. ఇప్పుడైతే అలా అనుకోలేదు, నాకు అంత కొత్త కొత్త కదా అందుకని చెప్పేసి ఇంకా ముందే పోస్ట్ చేయలేదు. ఉండి ఉండ్రాలు అలా ఉడుకుతున్నాయి. బెల్లాన్ని ఇంకా అందులోనే వేసిస్తే కనుక పాలు ఇరిగిపోతాయి అని చెప్పేసి బెల్లం నేను వేరే సైడు కరగబెడతానండి. జస్ట్ కరిగిపోతే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. ఇంకో పక్కేమో పెసరపప్పు కూడా ఉడకబెడుతున్నాను. దేవునికి పప్పు అన్నం కూడా పెడతానన్నమాట ఈ ప ఉండ్రాళ్ళతో పాటు. అటు సైడ్ ఇంకా పప్పు ఉడికిందని పక్కకు పెట్టేసి తర్వాత ఇంకా బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. పప్పు ఏమైనా ఉడకపోతే తర్వాత పెట్టుకోవచ్చు, కానీ ముందైతే ఇవి రెడీ అయిపోయాయి అనుకోండి, పప్పు అలా స్లోగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పాలల్లో ఉండ్రాళ్ళు వేసాం కదండి, కొంచెం ఆ ఉండ్రాళ్ళ పిండిని నీటిలో కలుపుకొని ఆ ఉండ్రాల్లో కన్సిస్టెన్సీ చిక్కగా ఉండడానికి కోసం వేస్తామన్నమాట. ఎవరైనా పిండి అయినా వేసుకున్నా బాగా వస్తుందండి, కానీ కొంచెం ఆ ముద్ద ఉంది కదా అని చెప్పేసి ఆ ముద్దని నేనైతే నీటిలో కలిపేసి అందులో వేసాను అనమాట.
పిండి వేసినా బాగుంటుంది, పిండి అయినా పర్లేదు, ఇలా ఉండ్రాల ముద్ద అయినా పర్వాలేదు. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత, ఉడికిన తర్వాత దాంట్లో ఇది ఈ ముద్దని నీటిలో కలిపేసి వేసాను అనమాట. చిక్కగా బాగుంటుంది చక్కగాన. ఎంత బాగుందోనండి ఈ పాయసం, అసలు నేను మర్చిపోలేకపోతున్నాను, మళ్ళీ ఒకసారి చేసుకొని తినాలనిపిస్తుంది అసలు, అంత బాగుంది. తర్వాత వేసి పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి వేస్తే కూడా చాలా రుచిగా ఉంటుంది, మరి దేనివల్ల కానీ చాలా బాగుంది అసలు. చూడండి, అసలు ఉండ్రాలు ఇరిగిపోకుండా, పాలు కూడా ఇరిగిపోకుండా చక్కగా ఉంటుంది ఇలా తయారు చేసుకుంటే ఉండ్రాల పాయసం. ఇంకా ఈ బెల్లం పా ఈ బెల్లం ఉడికించే దాంట్లోనే కొంచెం నేను బెల్లం పా బెల్లం పాకంలో ఇలాచీలు కూడా కొన్ని వేసుకున్నాను దంచి. ఇలాచీ ఉంటేనే కదా బాగుంటుంది టేస్ట్, ఏదైనా ఏ స్వీట్ అయినా. అలాగా మొత్తానికి పాకం అవసరం లేదు, కానీ అంతా మరిగిపోతే కరిగిపోతే సరిపోతుంది బెల్లం. తర్వాత ఇటు సైడు కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు వేయించుకొని అందులో వేయడానికి అని చెప్పేసి అటు సైడ్ అది పెట్టుకున్నానండి ఆ చిన్న కడాయిని. ఈ చిన్న కడాయి నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి, పోపులకు కానీ ఇలాంటివి ఏమైనా దేవుడికి ఇలాగా జీడిపప్పులు కానీ ఇలాంటివి వేయించుకోవడానికి చాలా బాగుంది. కానీ ఇది అల్యూమినియం అది కాదు కాబట్టి మనకి ఈజీగా క్లీనింగు ఈజీగానే ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుందన్నమాట. ఇంకా చక్కగా వేయించేసి అందులో వేసాను. రెడీ అయిపోయిందండి. చూడండి, మీకు చూపిస్తాను దగ్గర నుంచి. చూడండి, చిక్కటి కన్సిస్టెన్సీతో మంచి ఉండ్రాల పాయసం రెడీ అయిపోయింది. అసలు కోవాలాగా ఉందండి, అంత బాగుంది. ఇంకెక్కడ మోదకాలు అదే పిండితో జిల్లేడికాయల్లా కూడా ఆకారాన్ని అలా పెడుతూ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయండి, ఎందుకంటే పైన ఉండ్రాల పిండిలో కూడా లైట్గా బెల్లం వేసాను, లోపలేమో కొబ్బరి ఆ కొబ్బరి ఉండలు పెట్టాను. ఇంకెందుకు బాగోవండి, చక్కగా ఇలా పెట్టి స్పూన్తో అలా డిజైన్గా పెట్టానమాట, బాగుంటుందని. ఇగోండి అవే మోదకాలు. ఇలా కొన్ని కొన్ని చేశానండి, తింటారో తినరో మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని, కానీ తినేశారు. ఇగోండి చక్కగా అలా అన్నీ అయితే చేసాను. కొన్ని జిల్లేడికాయల ఆకారంలో చేశాను ఒక రెండు మూడు, మిగతావన్నీ ఇలా మోదకాల్లాగా చేశాను అనమాట. వినాయక చవితికి పెద్దగా వంటల హడావుడి ఏముండదు, సింపుల్గా మన గణపయ్యకి ఉండ్రాల పాయసం చేసి పెట్టినా ఆయన సంతోషంగా మనకి ఆశీర్వదిస్తారనమాట. ఈ మోదకాలకి అచ్చులు కూడా దొరుకుతాయండి, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఎందుకులేండి, మనం ఎప్పుడో ఒకసారి చేస్తామని నేను ఎప్పుడూ దానిపైన దృష్టి పెట్టలేదు. ఇలాగా ఇడ్లీ కుక్కర్లో ఉడికించవచ్చు, కానీ ఇప్పుడు అవన్నీ తీసి తోమడము అవన్నీ అంటే నాకు ఈ పనుల్లో మళ్ళీ అది ఎక్కువైపోద్దని చెప్పేసి ఇలాగే కిందన ఒక స్టీల్ గిన్నె పెట్టేసి పైన కన్నాల గిన్నె ఉంటుంది కదండి, అందులో ఈ మోదకాలు ఈ జిల్లేడికాయలు వేసి పైన మూత పెట్టేసి అలాగా ఆవిరి పట్టించేసాను అనమాట. ఆవిరి పట్టిస్తే అవి గట్టిగా బాగుంటాయి, గట్టిగా అయిపోయి చాలా చక్కగా ఉంటాయి. ఇంక ఇటు సైడ్ అన్నం అండి. ఇంకా అన్నీ రెడీ అయిన తర్వాత ఇలా పూజ చేసుకున్నానండి. పూజ అంతా పెట్టలేదు, ఎందుకంటే పూజ టైంలో నేను అసలు కెమెరా కూడా పెట్టలేదండి, మర్చిపోయాను. ఇంకా ఇంకా నేను ఆ పూజలో అలా పడిపోయాను అనమాట. అందుకని లాస్ట్లో ఇంకా గుర్తొచ్చి అసలు తీయాలి కదా అని చెప్పేసి ఇలా తీసాను అనమాట. అయినా మనకి వినాయకుడు మూడు రోజులు మన ఇంట్లో ఉంటాడండి. నేను ప్రతిరోజు కూడా వీడియో ఆ రోజు ఏ రోజు ఆ రోజు కాకపోయినా తర్వాత రోజైనా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇదిగోండి ఇంట్లో పూజ కూడా మన దేవుని మందిరంలో కూడా ఇలాగ దీపం పెట్టుకొని కిందన ఇలా అరేంజ్ చేసుకున్నానండి. కిటికీ దగ్గర కిందనే పెట్టొచ్చు, కానీ పొద్దున్న లేసి ఒకవేళ సూర్యుడు భగవానుడు కరుణిస్తే కనుక కనిపిస్తే కనుక ఆ పాలవెల్లి మీద నుంచి అలాగా పడతాయన్నమాట మనకి సూర్యకిరణాలు. ఇక ఇక్కడ సాయంత్రం పూజ అండి. సాయంత్రం పూజలో నైవేద్యంగా శనగలు తాలింపేసి పెట్టానండి. ఆ పక్కన చూడండి అఖండ దీపం మూడు రోజులు అలాగే వెలగాలని చెప్పేసి పెట్టాను పెద్ద దీపంలో. చూడాలి మరి గాలి ఏమీ రాకుండా చిమ్నీ కూడా అరేంజ్ చేశాను. చూడాలండి, భగవంతుని దయ, మన శ్రద్ధ కూడా. ఇలా సాయంత్రం పూజ కూడా దేవుని మందిరంలోనూ విఘ్నేశ్వరుడి దగ్గర అలా చేసుకున్నాను. చూడండి అసలు స్వామివారు ఎంత బాగున్నారో ఈ వెలుగులో. ఇలా నా వినాయక చవితి పూజ అయితే అయ్యిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.